బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీతో మాత్రమే సాధ్యమని మాజీ కార్పొరేటర్, టౌన్ ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ సీకోటి అప్పలకొండ అన్నారు. ఈ సందర్భంగా 8వ డివిజన్ గుడారిగుంట రాజ్యలక్ష్మి నగర్లో పేదలకు బట్టలు పంపిణీ కార్యక్రమం NTR 29వ వర్ధంతి సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీకోటి అప్పలకొండ మాట్లాడుతూ, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయిన తాను ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా గత 29వ వర్ధంతి సందర్భంగా కూడు గూడు గుడ్డ అనే నినాదాలకు పూర్తి న్యాయం చేశానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక ఆవిడగా ఉండండి.
తిప్పించండి బాబు.